హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేను మీ అశ్విని. ఏంటి హడావిడిగా ఎక్కడికి వెళ్ళిపోతున్నారా అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఈరోజు సంతోషిమాత గుడికైతే వెళ్తున్నాం అనమాట మేము. ఎందుకనంటే మా ఇంట్లో మేము 16 వారాల సంతోషిమాత వ్రతం అయితే పెట్టుకున్నాము. అది ఈరోజు కంప్లీట్ అయిందండి, 16వ వారము. కాబట్టి ఈరోజు ఉద్యాపన చేసుకోవాలని చెప్పి మేము గుడికి వెళ్తున్నాము. ఒకవేళ ఎవరైనా అంటే సంతోషిమాత వ్రతం చేసుకున్నట్లయితే ఇంట్లో కూడా ఉద్యాపన చేసుకోవచ్చు, నో ఇష్యూ అండి. చాలామంది ఇలా గుడిలో కూడా చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఈసారి గుడిలో చేసుకుంటున్నాము కాబట్టి చిన్న వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. వీడియో మాత్రం పూర్తి ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి, ఓకేనా? అయితే గుడిలోకి వెళ్తున్నాం అనమాట. ఏంటి గుడి అని చెప్పి ఎవరు ఇంటికి తీసుకువెళ్తున్నారా అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇది ఒక బెంగాలీస్ అంటే వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళు పూర్వీకుల నుండి సంతోషిమాతను పూజిస్తూ ఉన్నారు. వాళ్ళు నమ్మి ఇంట్లోనే గుడి కట్టుకున్నారనమాట. ఇక్కడికి మేము ఎప్పుడు వస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడే ఉద్యాపన చేసుకుంటామని చెప్పి మేము వచ్చేసాము. అయితే ఉద్యాపన చేసుకున్న అంటే ఉద్యాపన ఉన్న డేట్కి మనం 2 వీక్స్ ముందే వాళ్ళకి మనం చెప్పాలి, పలానా రోజున మనం ఉద్యాపన చేసుకుంటామని చెప్పి. వాళ్ళు మన దగ్గర కొంత మనీ కలెక్ట్ చేసుకుంటారు, తీసుకుంటారు. ఒక 2000 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. వాళ్ళు మొత్తం పూజకి ఏవైతే సామాగ్రి అవుతుందో మొత్తం వాళ్ళు కొని అంటే పెట్టుకుంటారనమాట. అప్పుడు మనం పూజకి వెళ్ళి మనం మొత్తం పూజ అయితే చేస్తాము. ఇంకా ఎక్స్ట్రాగా మనం ఏమైనా అమ్మవారికి సమర్పించాలి అనుకుంటే కనుక మనం కొనుక్కోవచ్చు, నో ఇష్యూ అండి. మేమైతే చీర, గాజులు, సింధూరం, ఇంకా పువ్వులు ఇలాంటివన్నీ కొనుక్కుని వెళ్ళామన్నమాట ఎక్స్ట్రాగా. కానీ ఇంకా వంటలు అంటే ఏమైనా వంటలు చేయాలి ఇలాంటివి అనుకుంటే వాళ్ళే మొత్తం చేసేసారనమాట. అయితే సంతోషిమాత పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీగా 9 మంది పిల్లలకు మాత్రం భోజనం పెట్టాలండి. ఇదైతే కంపల్సరీగా చేయాలి. కాబట్టి ఆ 9 మంది పిల్లలు కూడా వాళ్ళే అరేంజ్ చేశారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు సంతోషిమాత పూజ చేస్తూ ఉంటారు కాబట్టి పక్క వాళ్ళు అంటే పొరుగు వాళ్ళు, ఇరుగు వాళ్ళు అయితే ఎవరు పులుపు అనేది తినరు కాబట్టి వాళ్ళ పిల్లలు అయితే అవైలబుల్ ఉంటారు. మన ఇంటి దగ్గర ఏంటంటే పిల్లలకి మనం అలానే చాలామంది ఉండరండి, పులుపు తినకుండా ఉండలేరు కదా పిల్లలు. అలా అని చెప్పి మనకి పిల్లలు చాలామంది రారు అనమాట మనం పిలిస్తే. అలా అని చెప్పి మేము గుడిలో చేసుకున్నాం. వాళ్ళ దగ్గర పిల్లలు అయితే అవైలబుల్ ఉంటారు కదా, ఎవ్రీ వీక్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర అయితే పిల్లలు ఉంటారని చెప్పి అక్కడికి వెళ్ళాము. అయితే పిల్లలకి ఓన్లీ భోజనాలు ఏంటా అని చెప్పి మేము రిటర్న్ గిఫ్ట్స్ కింద కొన్ని టిఫిన్ బాక్సెస్ ఇంకా వాటర్ బాటిల్స్ కూడా తీసుకొచ్చామండి. పిల్లలకి కొంచెం సరదాగా ఉంటుంది కదా అలా అని చెప్పి, మరీ భోజనం చేసి బోరింగ్గా ఉంటుంది అని పిల్లలు కూడా ఫీల్ అవుతారు కదండి, అలా అని చెప్పి తీసుకొచ్చాము. ఎవరిష్టం, ఎవరైనా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు కూడా, ఇవ్వాలని ఏమీ ఇంపార్టెంట్ కాదు. కానీ భోజనం అయితే కంపల్సరీగా 9 మంది పిల్లలకి భోజనం పెట్టాలి. ఇంకా గోమాతకండి, ఆవు కూడా భోజనం పెట్టిన తర్వాతే మనం ఏమైనా తినాలి, అప్పుడే పూజ మంది కంప్లీట్ అయినట్టుగా అనమాట. దాని తర్వాత శనగలండి, కొమ్ము శనగలు తెలుసు కదా మీకు, అవి కూడా మనం వచ్చేసి అంటే ఫ్రై చేసేసి ఏపేసి పెట్టాలన్నమాట. శనగలు బెల్లం అనేది కంపల్సరీగా సంతోషిమాతకు పెట్టాలి, చాలా ఇష్టం అండి. అదే ప్రసాదం అన్నమాట అమ్మవారికి. ఇంకా మందార పువ్వులు ఈరైతే కంపల్సరీగా ఉండాలండి. ఏవైనా ఎరుపు ఉండే వాటిని మనం సమర్పిస్తే అమ్మవారికి చాలా ఇష్టం అంట. అలా అని చెప్పి ఇంకా దీపాలు కూడా మేమైతే 16 వారాల పూజ కంప్లీట్ అయిందని చెప్పి నేను 16 దీపాలు, మా అక్క ఇద్దరం కలిసి చేసాం కాబట్టి ఆమె 16 దీపాలు, మొత్తం 32 దీపాలు అనమాట. కానీ ఒకేసారి ఎందుకని వాళ్ళు ఈవినింగ్ 16, ఇప్పుడు మార్నింగ్ 16 అని చెప్పి చేసేసారు. అయితే మార్నింగ్ ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత 16 దీపాలు అయితే నేను అయితే రెడీ చేసి వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు వెలిగించి నాకు ఇస్తారు. ఇంకా అమ్మవారికి ఇలా మనం సమర్పించడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా పండిత్ అయితే పూజ చేసేస్తున్నారండి. ఇక కొబ్బరికాయ కొట్టడం ఇలాంటివన్నీ చేసేస్తున్నారు. చేసిన తర్వాత ఇంకా భోజనాలు అయితే రెడీగా ఉన్నాయి, పిల్లలకి భోజనాలు పెట్టడమే. ఇంకా ఇక్కడ ఎల్లో సారీలో ఒక ఆవిడ కూర్చుని ఉంది కదండి, చూసారు కదా, ఇక్కడ చూస్తున్నారా, వాటర్ పోస్తుంది ఆమె మీద. ఆమె మీదకైతే అమ్మవారు వస్తుందంట. వాళ్ళ అత్తగారి మీదకి ముందు వస్తుండే, ఇప్పుడు ఆమె మీద కూడా వస్తుంది. చాలా నమ్మకంగా పూజ చేస్తామండి మేమైతే గనక అమ్మవారిని. చాలా అంటే సంతోషిమాత మేమైతే చాలా నమ్ముతామండి, మాకు చాలా ఇష్టము. ఎవ్రీ వీక్ కూడా మేమైతే పులుపు అయితే తినము ఇంట్లో, అసలు వండం కూడా. నార్మల్గా ఇప్పుడు 16 వారాల పూజనే కాదు, నార్మల్గా కూడా మా ఇంట్లో మేము పులుపు అనేది పూర్తిగా వండమండి. ఫ్రైడే రోజున పిల్లలు కూడా తినరు, ఆల్మోస్ట్ తినరండి. ఎందుకంటే బయటకు వెళ్తే నేను చెప్పలేను, కాకపోతే ఇంట్లో అయితే కంపల్సరీగా తినరు, బయట కూడా తినరండి. గుర్తుంటే మటుకు కంపల్సరీగా తినరు. మేమైతే అసలు తినమండి, పులుపు అనేది తినము. ఓకే, మేమైతే చాలా నమ్ముతామన్నమాట. మాకు చాలా మంచి కూడా జరిగిందండి. అందుకోసమని మేము అమ్మవారిని ఎప్పుడు నమ్ముతాము. చల్లగా తల్లి చూస్తుంది మా పిల్లల్ని కానీ మా కుటుంబాన్ని కానీ చల్లగా చూస్తుంది ఆ తల్లి. కాబట్టి మేమైతే సంతోషిమాతని ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా 16 వారాల పూజ అయితే కంప్లీట్ అయ్యిందనమాట. పూజ అయితే ఇప్పుడు లాస్ట్ డే ఉండి హారతి అవుతుంది చూడండి. హారతి అయితే కంప్లీట్ అయిందండి. ఆ దీపాలు అయితే నేను 16 దీపాలు వెలిగించి ఇచ్చాను కదా, అవైతే నాకు బయట పెట్టమని ఇచ్చేశారు. బయట పెట్టేశాను. ఇంకా కథ అయితే ప్రారంభమైందనమాట. వ్రత కథ అవుతుంది కదండి, శుక్రవారం సంతోషిమాత వ్రత కథ అయితే అవుతుంది. కాకపోతే ఆమె బెంగాల్లో చదువుతుంది కాబట్టి మనకు అంత అర్థం అవ్వకపోవచ్చు. ప్లీజ్ అండి, అర్థం అవ్వకపోయినా చూడండి, వినండి, మీకు నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను పెడతాను నా యూట్యూబ్ ఛానల్లో.
এই নিভি দাও তো একটুখানি, মোমবাতির আলোটা নিভিয়ে দাও, নিভিয়ে দাও।
ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా నా వీడియోస్ కూడా మీరు చూడగలుగుతారు. ఓకేనా అండి? ఏమైనా వీడియోలు తప్పులు ఉంటే క్షమించండి. మీకేమైనా డౌట్స్ ఉంటే పూజలో ప్లీజ్ కమెంట్ చేయండి, నేనైతే డౌట్ క్లియర్ చేస్తాను. నేనేమైనా మిస్టేక్స్ చేస్తుంటే వీడియోలో అది కూడా కమెంట్ చేయండి. ఓకేనా అండి? మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. బీ సపోర్ట్ అండి ప్లీజ్ అండి. నాకు ఏ వీడియోలు తీయాలో తెలియట్లేదు. నేను చేసుకున్న రొటీన్ పూజలు, వంటలు ఇవి మాత్రం మీతో మీరు షేర్ చేస్తున్నాను, ఇంకేమీ ఎక్స్ట్రా షేర్ చేయట్లేదు. ప్లీజ్ అండి, బీ సపోర్ట్ అండి, బీ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ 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 అండి. ఓకేనా? ఇంకా సంతోషిమాత పూజ మీరు ఎలా చేస్తారనేది నాకు కమెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారా, ఇంకెలా చేస్తారో, ఫాస్టింగ్స్ ఏమైనా ఉంటారా ఏంటో కమెంట్ చేయండి. మేమైతే ఫాస్టింగ్ ఉండే చేస్తామండి. ఓకేనా అండి? బాయ్.